ఓహో ఓ మౌనేంద్ర, నా తల్లిదండ్రులు చేసినటువంటి పాపము ఈ బారులో నింపుకొని కాలక్షేపంగా వెళుతున్నాను.
ఓహో బాలక, రేణుకా మాతాకి.
జై.
తల్లిదండ్రులు చేసిన పాపం, తల్లిదండ్రులు చేసిన పాపం తనవయ్యి మోస్తుంటివి. తల్లిదండ్రులు చేసిన పాపం
తల్లిదండ్రులు చేసిన పాపము,
తనవయ్యి మోస్తుంటివి. తల్లిదండ్రులు చేసిన పాపం
తల్లిదండ్రులు మోస్తుండేవే తల్లిదండ్రులు చేసిన పాపము.
మేలుగా నీకు శుభము గనక, మేలుగా నీకు శుభము కలుగు బాలక వర్ధిల్లు బాబు, మేలుగా నీకు శుభము కలుగు.
బాలక వర్ధిల్లు బాబు, మేలుగా నీకు శుభము కలుగు.
ఓహో బాలక, మీ యొక్క తల్లిదండ్రులు చేసిన పాపము నువ్వు కుమారువై మోస్తుంటే కదా.
శ్రీ రేణుకా మాతాకి
జై.
పుణ్యము చేయగా వస్తి, పుణ్యము చేయగా వస్తి, అనగా చేయుని సాక్షి, పుణ్యము చేయగా వస్తి.
పన్నగా
సాక్షి పుణ్యము చేయగా వస్తే
పుణ్యము చేయదు.
కన్నవారల పాపమూల, కన్నవారల పాపమూల, కన్నపుత్రుడు వీక్షించే కన్నవారల పాపమూల.
కన్న పుత్రుడ వీక్షించేను కన్నవారల పాపములు.
పుణ్యము చేయగా వస్తి, పన్నగా చేయుని సాక్షి, పుణ్యము చేయగా వస్తి.
పన్నగా చేయను సాక్షిగా పుణ్యము చేయు.
సాక్షి పుణ్యము చేయగా వస్తే
జనం తగదా.
ఓ నారదపుత్ర,
ఓహో బాలక,
నా తల్లిదండ్రులు చేసిన పాపము పోవటానికి పుణ్యము చేసుకుంటా తిరుగుతున్నా.
సరే బాలక. రేణుకా మాతాకి.
జై.
ధరణి ఎర్రంబెల్లి, ధరణి ఎర్రంబెల్లి, దాసుడు ముగ్గయ్యా గౌడు,
గౌడు ధరణి ఎర్రంబెల్లి, దాసుడు ఉగ్రయ్య గౌడు ధరణి శ్రీ ఎర్రంబెల్లి,
దాసుడు ముగ్గయ్యా గౌడు, ధరణి ఎర్రంబెల్లి.
ఏ దాసుడు ఉగ్రయ్య గౌడు ధరణి శ్రీ ఎర్రంబెల్లి.
మారసుందారుడు మనపై, మారసుందారుడు మనపై కవి చేసేను ఇప్పుడు, మారసుందరుడు మనపై.
పై కవిరాశి నింపోడు మనసుందరుడు మనపై.
జనం తగదా.
తైకదగద తైకదగద తైకదగద.
ఓహో బాలక, ధరణి శ్రీ ఎర్రంతల్లి సాక్షిగా ఆ యొక్క
ఓహో మౌని, నీకు ఆ దేవుడే
ఆ దేవుడే దారి చూపించింది కదా.
అది ఏ స్వామి
రేణుకా మాతాకి పసిబాలక నీవు ముదముతో వినవయ్యా, ముదముగా నీకు అది అడ్డుపడితే ప్రాణిపోయే వరకు ప్రాసాదించవలను. అప్పుడు పరిణయమవుతుంది పసిబాలక నీకు.
శ్రీ రేణుకా మాతాకి జై.
ఆ యొక్క పుణ్యం చేసుకుంటే నీకు పుణ్యకే అడ్డుపడుతుంది కదా, తొందరగా పెళ్ళి అవుతుంది.
అన్నెత్తుకపోయి.
శ్రీ రేణుకా మాతాకి.
ఓ మౌనింద్ర, మౌనింద్ర నీ మాట మరియు కాదనలేను. అనువుగా ఎదురొచ్చే అటుల చేతో రానిపోయే వరకు నేను పోరాడదను. పుణ్యము కలిగే వరకు ఈ పుడమిలోన.
శ్రీ రేణుకా మాతాకి
జై.
ఓ నారద మునీంద్ర, నీ మాట ప్రకారము నా ప్రాణము పోయే వరకు అటలనే చేశాను.
ఓహో బాలక, సరే బాలక,
ఏది అడ్డం వచ్చినా పుణ్యము చేసుకుంటే పోయేది.
సరే బాలక.
ఈ విధముగా ఆ జమదగ్ని మహాముని అయిపోయింది కదా. జమదగ్ని మహాముని ఆ పాపములో పాండవాలను నింపుకొని కొన్ని పుణ్యక్షేత్రము తిరుగుతూ కాలక్షేపము గడుపుతున్న సమయంలో పార్వతి శంకర్ ఉందండి.
అవును
తీసే అయితే చాలా దినములైంది. అక్కడ గంగా నదిపై స్నానం చేసి జలకాలని అలసిపోయింది కాబట్టి పార్వతి పరమేశ్వరుడు ఆ పరమేశ్వరుని భర్త కంటే ఎక్కువ ఏముంది ప్రపంచంలో అని చెప్పి ఆ పార్వతీదేవి పరమేశ్వరుడైన ఆ శివశంకరుని పాదపూజ ఏ విధముగా చేస్తున్నారో చూడండి.
అది ఇప్పేసి.
పార్వతి పరమేశ్వరుడు తొందరగా రావాలి స్టేజ్ మీదకి. పార్వతి పరమేశ్వరుడు ఇక్కడ చదివినంత మాత్రమే తొందరగా ఇక్కడ రావాలి.
శ్రీ రేణుకా మాతాకి
జై.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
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 హర హర శంకర శివ శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర
హర హర శంకర శివ శివ శంకర
హర హర శంకర శివ శివ శంకర
కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర
ఓం శివ శంకర హర హర.
ధనం దగ్గర
తాయి కదా కదా తాయి కదా కదా. శ్రీ రేణుకా మాతాకే.
ఆ యొక్క శివుడు కైలాస పట్టణంలో ప్రభాతిల్లే కూర్చుని ఆ భార్యకు పార్వతీదేవి వచ్చి ఆ భర్త సేవ పరమేశ్వరుని సేవ ఏ విధంగా చేయుచున్నారో చూడండి.
స్వామి పరాపదేవ నమస్కారాలు.
చల్లగా వర్ధిల్లుము దేవి.
శ్రీ రేణుకామాతాకి పతిదేవా భక్తి చేమి పాదా పూజలు చేతో పతిదేవా భక్తి చేమి
జై. పాద పూజలు చేతు పతిదేవ భక్తి చేతే
పాదా పూజలు చేతో పతిదేవా భక్తి చేమి
చేతు పతిదేవ భక్తికే మే
సంతోషములోను సంతోషముతోను నీవు కోరి దీవించావయ్యా సంతోషముతోను నీవు
మయ్యా
కోరి దీవించావయ్యా సంతోషముతోను నీవు.
వేళ తెలుపావయ్యా ముదముదోడు నీకు నేను తక తై కదా కదా తై కదా కదా తై కదా కదా.
స్వామి, ఈ పతి సేవ ముఖ్యం కదా, నీ పాద పూజ చేసుకుంటేనే నాకు మోక్షం కదా, నన్ను కోరి దీవించు స్వామి.
దేవి ఇట్లా అంటున్నావురా? రావాలి. దేవలో రేణుకామాతాకి సతి నీదు భక్తికెంతో సంతోషమాయనే, సతి నీదు భక్తి
సంతోషమాయనే సతినీదు భక్తికెంతో
సంతోషమాయనే, సతి నీదు భక్తికెంతో
సంతోషమాయనే సతినీదు భక్తికెంతో
అతులిత గాత్రి నీవో పిల్లవే, అతులిత గాత్రి
ఇటులాగా నిల్లవే అతని గాత్రి నీవో
పిల్లవే, అతులిత గాత్రి
ఇటులా నిల్లవే అతని గాత్రి నీవు తగ తై
ఓహో దేవి, నీ భక్తికి ఎంతో మెచ్చితే ఇంటి కదా.
స్వామి అలానా స్వామి. శ్రీ రేణుకామాతాకి పతి సేవ కంటే మిగులు రథమేది జగతిలోన, పతి సేవ కంటే మిగులు
రథమేది జగతిలోన పతిసేవ కంటే మిగులు.
రథమేది జగతిలోన, పతి సేవ కంటే మిగులు.
రథమేది జగతిలోన పతిసేవ కంటే మిగులు.
పతియే తల్లిదండ్రి గురువు, పతియే తల్లిదండ్రి గురువు, పతియే పరమాత్ముడు, పతియే తల్లిదండ్రి గురువు,
పదియే పరమాత్ముడు పదియే తల్లిదండ్రి గురువు.
పతియే పరమాత్ముడు, పతియే తల్లిదండ్రి గురువు.
పదియే పరమాత్ముడు పదియే తల్లిదండ్రి గురువు.
ఓ స్వామి, నీ పూజ కంటే మించింది ఏం లేదుగా స్వామి. పతి సేవే ప్రాణసఖి ముఖ్యం కదా.
ఎవరో రేణుకామాతాకి చాలా నీ వాకులకు, చాలా నీ వాకులకు సంతోషమాయనే, చాలా నీ
సంతోషమాయనే చాలని వాకులకు.
సంతోషమాయనే.
సంతోషమాయనే చాలని వాకులకు.
మీనాక్షి నిన్ను బోలో, మీనాక్షి నిన్ను బోలో, చదివి నేనెంతో గానా మీనాక్షి
చదివి నిన్ను బోలో మీనాక్షి నిన్ను బోలో,
నేనెంతో గానా మీనాక్షి నిన్ను బోలో.
మీనాక్షి నిన్ను బోలో, నిన్ను బోలో. చదివిన ఎందులాగే మీనాక్షి నిన్ను బోలో.
ఓ దేవి, ఈ
దిల్లు మనోజ్ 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 దిల్లు
చాలా సంతోషమైంది. నీ అటువంటి త్రిమూర్తిని, నారీమణిని ఈ ప్రపంచంలో ఎక్కడా చూడలేరు కదా.
అలానా
మనోజ్ మనోజ్ దిల్లు ఎక్కడున్నా మధ్యలో కొడతానికి రావాలి.
మాతాకి పతి నింద చేసుదేను, పతి నింద చేసుదేను, పతికి నరకంబు అవును, పతి నింద చేసుదేను,
పదియే పరమాత్ముడు పది నింద చేసిదేను.
పతికి నరకంబు అవును, పతి నింద చేసుదేను.
పదియే పరమాత్ముడవును పది నింద చేసిదేను.
పతియే తల్లిదండ్రి గురువు, పతియే తల్లిదండ్రి గురువు, పతియే పరమాత్ముడు.
పదియే పరమాత్మ గురువు పదియే దైవములు పదియే పరమాత్మ గురువు.
ఓ స్వామి, పతి సతి పతిని నింద చేస్తే ఆ పతి సతి కూడా నిందే నరకమే కదా స్వామి.
దేవి,
శ్రీ రేణుకామాతాకి
లలనారో నీదు అమృత లొలుకో వాక్యంబులో లలనారో
నీదో అమృత
వాక్యంబులు లలనారో నీదు అమృత
లొలుకో వాక్యంబులో.
నీదో అమృత.
వాక్యంబులు లలనారో నీదు అమృత. తై కదా కదా తై కదా కదా.
శ్రీ రేణుకామాతాకి.
ఓహో దేవి, నీవు మాట్లాడినటువంటి అమృతమైన వాక్కులకు నా యొక్క తాపము అలా ధారపోయాలనిపిస్తున్నది.
అలాగా స్వామి? శ్రీ రేణుకా మాతాకి. నన్ను గోపాగజేయ నాయంబు తప్పు నీకు, నన్ను గోపాగజేయ
నాయంబు కాదు నీకు నన్ను గొప్పగా చెయ్యా.
నాయంబు కాదు నీకు, నన్ను గోపాగజేయ.
నాయంబు కాదు నీకు నన్ను గొప్పగా చెయ్యా.
సుతులల్లా పలుకుతుందురు, సుతులల్లా పలుకుతుందురు, పదికి పది ఆధారము సుతులల్లా పలుకుతుందురు,
సుతులెల్లా వలకోదయ్యో.
పదికి పది ఆధారము సుతులల్లా పలుకుతుందురు. ఓ స్వామి, నన్ను అంత గొప్పగా పోవడం న్యాయం కాదు కదా స్వామి.
ఒకటే వాదం ఉంది, తొందరగా లోకమాత అయినటువంటి ఎల్లమ్మదేవి వచ్చి తిరులోపల ఉండాలి. ఆలస్యం చేయొద్దు, కథ డిస్టర్బ్మెంట్ అవుతుంది. శ్రీ రేణుకామాతాకి.
జై.